ఒక్కసారి సో ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు గార్జియస్ లేడీస్ హైదరాబాద్ వరకు వినపడాలి. ఏది మరొకసారి ట్రై చేద్దాం, కమాన్.
సూపర్ ఉన్నారు అసలు, ఒక్కొక్కళ్ళు గ్లామర్ కొట్టేస్తూ ఉన్నారు. బాబా బాబా, ఎక్కడైనా సరే ఫుడ్ విషయంలో మనం ఏమైనా వంక పెట్టొచ్చు, కానీ నెల్లూరులో ఫుడ్ విషయంలో వంక పెట్టలేము అనడం అతిశయోక్తి కాదు. అంత అద్భుతంగా మీరు బోలెడంత ప్రేమతో మా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి మా స్టార్ మహిళలకి అలాగే స్టార్ పురుషులందరికీ స్వాగతం. వారాహి ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి మణిదీప్ గారు పక్కనే ఉన్నారు. The most dynamic, energetic, smart, ఇంకేమేం పేర్లు ఉన్నాయో అన్ని పెట్టేసుకోవచ్చు. ఈయన మెల్లిగా సినిమాల్లో కూడా వచ్చేస్తారేమో అన్న డౌట్. అలాగే వాళ్ళ ఆవిడ స్పందన గారు, ఆవిడ సహాయ సహకారాలతో మణిదీప్ గారు ఒక బ్రాంచ్ తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వారాహి సిల్క్స్ మీకు నెల్లూరులో కూడా వచ్చేసింది. అండ్ మీకు కావాల్సినటువంటి క్వాలిటీ అండ్ రకరకాలైనటువంటి వెరైటీలకి చిరునామా, ఆ, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి మన వారాహి సిల్క్స్. నేను గత సంవత్సరం నుంచి చెప్తూనే ఉన్నాను, నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పేస్తాను నేను. సో మీ అందరికీ కూడా ఆడవాళ్ళకి షాపింగ్ చాలా బాగా జరగాలని, మగవాళ్ళ జేబులు ఖాళీ అవ్వాలని, ఆ, వదిలే ఎంత అయితే అంత ఓకేనా? ఆ, హలో హలో అన్నయ్య బాయ్. ఇక్కడికి విచ్చేసినటువంటి మా అంకుల్స్ అందరికీ, అంకుల్స్ ఒకసారి చేయొద్దండి. ఆ, ఇంతమంది అంకుల్స్ ఉన్నారా? ఎత్తేస్తున్నారు అసలు. ఇంతమంది అన్నయ్యలకి, బావలకి, మామయ్యలకి, తాతలకి, అందరికీ అందరికీ వెరీ వెరీ హార్టీ welcome చెప్తూ ఉన్నాను. ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ I'm handing over to Suman.
ఎండ లేదు, వాన లేదు, ఒకవేళ వరద వచ్చినా లెక్క చేసేవాళ్ళం కాదు మీనాక్షి గారి కోసం అలా.
ఎలా ఉన్నారు? ఇది మీకోసం. మీ ప్రేమ నాకు ఎంత ఎంకరేజ్ చేసింది. I was like, I will come overnight drive చేసి ఇక్కడికి వచ్చాను. సో చాలా చాలా హ్యాపీ. మీ అందరి ఫేసెస్ చూసినట్టు I'm so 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 happy. And మళ్ళీ కూడా మళ్ళీ కూడా మాట్లాడతాను నేను లోపలికి వెళ్ళి తర్వాత. కానీ thank you so much. Nellore, one of my favourite cities. ఇక్కడ ఫుడ్ బాగుంది. ఇక్కడ మీరు.